చిన్నపిల్లలకి బర్త్ సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా డీటెయిల్స్ అనేవి ఫిల్ చేసి తీసుకోవాలి. ఎందుకంటే మనం ఒకసారి కానీ అందులో ఏదైనా డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసామంటే అవి మరలా మనం చేంజ్ చేయడం అంటే అంత ఈజీగా అవ్వదండి. నేను ఎందుకు మా పాప నేమ్ని చేంజ్ చేసి వచ్చిందంటే, హాస్పిటల్ వాళ్ళు డెలివరీ అయినప్పుడు ఏమని చెప్పారంటే, బేబీకి 21 డేస్ లోపు మీరు బర్త్ సర్టిఫికేట్ అనేది తీసుకోండి, ఏదో ఒక నేమ్ పెట్టేసి ఆ నేమ్ని మీరు పేరు పెట్టేటప్పుడు పెట్టుకోండి సరిపోద్ది అని చెప్పారు. సో నేను కూడా అలానే 21 డేస్కి నేమ్ పెట్టక ముందునే మేము ఒక నేమ్ సెలెక్ట్ చేసి బర్త్ సర్టిఫికేట్ అయితే తీసేసుకున్నాం ఆ నేమ్తో. మేము పేరు పెట్టినప్పుడేమో ఆ నేమ్ అనేది అవ్వలేదు, సెట్ కాలేదు, వేరే నేమ్ మేము సెలెక్ట్ చేయాల్సి వచ్చింది. సో ఇప్పుడు పెట్టిన నేమ్ని మేము చేంజ్ చేయడం కోసమని మళ్ళీ ఆ బర్త్ సర్టిఫికేట్ పట్టుకొని మున్సిపల్ ఆఫీస్కి అయితే వెళ్ళాము. అక్కడ వాళ్ళు ఏమని చెప్పారంటే, ఒకసారి బర్త్ సర్టిఫికేట్లో నేమ్ ఎంటర్ అయ్యాక దాన్ని చేంజ్ చేయడం అనేది ఇంపాసిబుల్, అసలు అవ్వదంటే అవ్వదని చెప్పేశారు. కానీ నేను ఇంటికి వచ్చాక యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే చెక్ చేశాను, ఒకవేళ ఏదైనా ఆప్షన్ ఉంటే అలా చేంజ్ చేద్దామని చెప్పి. అప్పుడు కొన్ని వీడియోస్లో ఏం చెప్పారంటే, మీరు స్టేట్ కానీ సెంట్రల్ కానీ గెజిట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దానికైతే అప్లై చేస్తే దాని ద్వారా మీరు Name Change చేయడానికి ఇంకొక ఛాన్స్ అయితే ఉంటుంది అని వాళ్ళు చెప్పారు. అలా చాలా వీడియోస్ చూసేటప్పుడు ఒక లాయర్ వీడియో అయితే కనిపించింది. అంటే ఒక అతని వీడియో చూశాను, అతనైతే అడ్వకేటు. అతను ఏం చెప్పారంటే, మీకు నేను హెల్ప్ చేస్తాను, మీరు సెంట్రల్ గవర్నమెంట్ గెజిట్కి అయితే అప్లై చేయండి. అంటే Gazette of India అంటే మన భారతదేశం నుంచి వస్తుంది గెజిట్ అనేది, దానికైతే అప్లై చేయండి, దాన్ని మీరు మున్సిపల్ ఆఫీస్ చూపిస్తే వాళ్ళ నేమ్ అనేది చేంజ్ చేస్తారు అని చెప్పారు. సరే అని చెప్పి అతను చెప్పిన వల్ల ఇగోండి ఇలానే న్యూస్ పేపర్ ఉండాలి, ఇవన్నీ చాలా ఉండాలండి, దీన్ని కలెక్ట్ చేసుకోవాలి, చాలా డీటెయిల్స్ అనేవి మనం ఫిల్ చేయాల్సి వస్తుంది, సిగ్నేచర్స్ పెట్టాలి, చాలా ప్రాసెస్ ఇది చెప్పాలంటే. నోటరీ కూడా అఫిడవిట్ కూడా మనం దీనికోసం అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మనం చేశాక వీటి ద్వారా మనము గెజిట్కి అయితే అప్లై చేసుకుంటే మన గెజిట్ అనేది గవర్నమెంట్ అయితే రిలీజ్ చేస్తుంది ఆన్లైన్లోనే. మనం దాన్ని తీసుకొని అయితే మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే నేమ్ అనేది మాకు చేంజ్ చేసి ఇచ్చారు. ఈ ప్రాసెస్ అంతా మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ ప్రాసెస్ అంతా ఏ విధంగా చేయాలి, ఆ లాయర్ ఎవరు, తన కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా మీకు కావాలంటే నేను నెక్స్ట్ వీడియో చేసి అయితే పెడతాను. ఇంత ప్రాసెస్ ఉంటుందండి Name Change చేయాలంటే. ఈ ప్రాసెస్తో మనం చిన్నపిల్లలకే కాదు మన పెద్దవాళ్ళకైనా కూడా నేమ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు లీగల్గానే.